విశాఖ దక్షిణ నియోజకవర్గం జయసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో గురువారం ఆయన కార్యాలయంలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విజ్ఞాన భారతి రైల్వే స్కూల్ అంగన్వాడీ టీచర్లను మొత్తం కలిపి నలభై మందికి అతిథులు చేతుల మీదుగా ఘన సత్కారం చేశారు ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ సమాజంలో గురువుకు ఎనలేని ప్రాధాన్యత ఉందని వారి సేవలు సమాజంలో వెలకట్టలేనివని చెప్పారు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురువే నమ అంటూ గురువే పరబ్రహ్మ స్వరూపమని అర్ధమని మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని పెద్దలన్నారని పేర్కొన్నారు అమ్మా నాన్నల తర్వాత గురువు స్థానం చాలా గొప్పదన్నారు దేశంలో పిల్లల భవిష్యత్ ఉపాధ్యాయుల చేతుల్లో ఉందన్నారు ఉపాధ్యాయుల సేవలను గుర్తు చేసుకోవడానికి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని పేర్కొన్నారు ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి జీవితం ఆదర్శనీయమన్నారు ఈ కార్యక్రమంలో జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ గంటల శ్రీనిబాబు టూ టౌన్ సీఐ తిరుమలరావు బీజేపీ సీనియర్ నాయకులు శాలివాహన అడ్వకేట్ నారాయణరెడ్డి కందుల కృష్ణ రాజశేఖర్ ఆదిబాబు కేదర్నాథ్ బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళందరి సమక్షంలో వాళ్ళని అభినందించుకోవడం చాలా సంతోషదాయకం ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అయితులుగా మరి సోదరులు మిత్రులు మరి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ తిరుమలరావు గారు అలాగే మరో సోదరులు గంటల సీనబాబు గారు ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కమిటీ మెంబరు అలాగే సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు రావడం అలాగే మిగతా సోదరులందరూ రావడం ముప్పై ఐదు మంది సుమారు నలభై మంది టీచర్స్ వచ్చారు వాళ్ళందరూ కూడా పేరుపైన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఈ కార్యక్రమం చేయడం అంటే మా అదృష్టంగా చేస్తున్నాం ఎందుకంటే నిన్నే మనం విగ్రహాలు పంచుకున్నాం రెగ్యులర్గా ఏదో చేస్తున్నా ఉన్నాం రేపు రానున్న రోజుల్లో జర్నలిస్ట్ డే అండుకున్నాను అది కూడా చేయాలనుంది అలాగనే మరి ఇవాళ టీచర్స్ ఏంటంటే గొప్పతనం గురువులు ఏంటంటే వాళ్ళ వల్లే ఇవాళ ఏంటంటే సమాజంలో పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది రేపు రానున్న రోజుల్లో కూడా మరి వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీతో పిల్లలందరూ ఎదగాలని వాళ్ళందరూ బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దగల తిరగాలని అలాగనే మరి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయికి ఎదగాలి ఒక్కొక్క ఒక ఇన్స్పెక్టర్ అవ్వచ్చు లేదా లాయర్ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు ఇంజనీర్ అవ్వచ్చు ఓ పొలిటీషియన్ అవ్వచ్చు పెద్ద పెద్ద ఆఫీసర్ మరి అబ్దుల్ కలాం గారు తెలుసు కదా ఎంత కింద స్థాయి ఎంత పెద్ద ఎత్తుక వ్యక్తులు అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి ఓ కింద స్థాయి కానిస్టేబుల్ గారు కొడుకు ఆయన ఆయన కూడా ఎంత పవర్ స్టార్ అయ్యారు చిరంజీవి గారు కానీ అలాగనే ఎంతోమంది నాయకులు చేసినట్టు ఘనత మరి టీచర్స్ డే కాబట్టి వారికి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు నమస్కారం రోజు మన ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ గారు కందులు నాగరాజు గారు చాలామంది సుమారు ఒక నలభై మంది ఉపాధ్యాయులకి గురు పూజోత్సవం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఘనంగా సన్మానించారు ఇది చాలా మంచి కార్యక్రమం అండి గొప్ప విషయము సో చదువులు చెప్పే పిల్లలు చదువులు చెప్పే గురువుల్ని గౌరవించుకోవడం అనేది ఒక మంచి సాంప్రదాయం అటువంటి సాంప్రదాయాన్ని మన నాగరాజు గారు ఈరోజు చాలా ఘనంగా వాళ్ళందరినీ సత్కరించి వాళ్ళని సంతోషపరిచారు సో ఇది మిగతా టీచర్స్ అందరికి కూడా ఒక ఇన్స్పిరేషను ఈ విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నాగరాజు గారు ఇదే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయన భగవంతుడు మంచి అన్నీ సమకూర్చాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు గుడ్ మార్నింగ్ అండి అందరికీ నా పేరు సాయి విమల కుమారి అండి గవర్నమెంట్ హై స్కూల్ మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు కందుల నాగరాజు గారు మమ్మల్ని అందరినీ గురువుల్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా మా స్కూల్ రైల్వే స్కూల్ తరపున అందరి తరఫున మా టీచర్స్ అందరి తరఫున మా హెచ్ఎం గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ సాంప్రదాయం అనేది చాలా చాలా మంచిది మంచి కార్యక్రమాన్ని ఆయన గుర్తించి అంటే టీచర్స్ డే రోజు టీచర్స్ని గౌరవించాలి ఒక రాజకీయ నేపథ్యం చెందిన వ్యక్తి మమ్మల్ని కూడా టీచర్స్ అందరినీ వీళ్ళే రేపటి తరాన్ని బాగు చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళు మాత్రం వాళ్ళని కూడా మనం గుర్తించి గౌరవించి ఒక అంటే అందరికీ చూపించాలి అనే దీంట్లో తీసుకున్న నిర్ణయం చాలా మా అందరికీ ఆనంద అభినందనీయం చాలా థ్యాంక్స్ అండి ఈ విషయంలో పిల్లల గురించి కూడా కొన్ని విషయాలు చెప్దామని అందరూ చాలా చెప్పారు మీరు ఎలా మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ ని అది అంటున్నారు అందరూ సమాజం అభివృద్ధి చెందాలి పిల్లల నెక్స్ట్ జనరేషన్ మీ త్రీ ఫోర్ జనరేషన్ రెడీ చేస్తాం మేము అలాంటి వాళ్ళు మంచి నైతిక విలువల్లో పెంపొందించాలని మేము చాలా ట్రై చేస్తాం మార్నింగ్ చదువుతా చదువుతో పాటు సంపూర్ణ మూర్తిమత్వం వాళ్ళు సంపూర్ణంగా ఒక మంచి నైతిక విలువలతో పెరగాలని ట్రై చేస్తున్నాం దానికి ఇంకొంచెం గవర్నమెంట్ కూడా కొన్ని ఇవి చేయాలి జిఓస్లో పిల్లల్ని కొట్టకూడదు తిట్టకూడదు టీచర్కి ఎలాంటి ఇది అధికారం లేదు అనే విషయం నెక్స్ట్ ఏంటి అంటే మీడియా మీడియాలో నెక్స్ట్ యూట్యూబ్లో నెక్స్ట్ సినిమాల్లో వచ్చే చాలా కంటెంట్ అనేది పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది మేము ఎంత మోటివేట్ చేసి తరగతి గదిలో వాళ్ళని ఎంత చదివించి చెప్పించినా సరే వాళ్ళకి బయట ప్రపంచమే ఎక్కువగా ఇదవుతుంది అందువల్ల మేము దాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మంచి సినిమాలు తీయాలని మంచి ఇదిగా ఉండాలని కోరుకుంటున్నాం నెక్స్ట్ ఇంక చిన్న విషయం అండి గణపతి వినాయక చవితికి మట్టి గణపతులు వాడాలని ప్రజలందరికీ మా స్కూల్ తరఫున టీచర్స్ తరఫున మా పిల్లల తరఫున మేము అడుగుతున్నది ఏంటి అంటే ఎక్కువగా పొల్యూట్ అవ్వకుండా ఉండాలంటే మట్టి గణపతి విగ్రహాలను ఎక్కువగా అందరూ ప్రజలందరూ ఉపయోగించాలని గణపతి పూజ అందరికీ బాగా శుభంగా జరగాలని కోరుకుంటూ సలహా తీసుకుందాం దాని పేరు బిఆర్వి లక్ష్మి అండి మేము విజ్ఞాన భారతి అస్సాం గార్డెన్ స్కూల్ అండి నేను ఈ కంచర్పే ఉండే ఉండేవాళ్ళమే ఇప్పుడు ప్రస్తుతానికి నేను నాలుగు సంవత్సరాలు అయింది అస్సాం గార్డెన్ స్కూల్కి వచ్చి ఆ రోజు నుంచి అప్పటి నుంచి సార్ని చూస్తున్నాము ప్రతి ఒక్క కార్యక్రమంలోని పిల్లల్ని ముందుకు తీసుకెళ్లడంలో కానీ ప్రజలకు సేవ చేయడంలో కానీ మా స్కూల్లో చిన్న కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమంలో వచ్చి సార్ ప్రతి ఒక్కరికి మాకు వెన్నుముక్కలా ఉంటూ మాకు అన్ని సాయం అంతా చేస్తుంటారు ఈరోజు కూడా ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఇంత చక్కగా టీచర్స్ అందరినీ పిలిచి చేయడం అనేది చాలా గొప్ప విషయం ఎవరికి అలాంటి థాట్ కూడా రాదు అలా వచ్చి అతను చక్కగా మా అందరినీ గౌరవించి అంత అంటే మామూలుగా రైల్వే స్కూల్ ఇంకే స్కూల్ ఇంకే స్కూల్ అయితే కొద్ది పెద్ద స్కూల్ మా విజ్ఞాన భారతి అనేది చాలా చిన్న స్కూల్ అలాంటి స్కూల్ టీచర్స్ని కూడా మమ్మల్ని కూడా తను గుర్తించి గౌరవించినందుకు మేము చాలా ఆనందం అంటే అతనికి ఇంకా మేము ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే అంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి అలాగే భగవంతుడు అతనికి ఆయురారోగ్యాలు ఇస్తే ఇంకా ఎక్కువ సమాస కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాము అంటే అందరూ చెప్పారు గురువు గారే ఫస్ట్ అన్ని చేస్తారు గురువు